Praise the Lord. Revival Voice TV program చూస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మా నాన్నగారు బిషప్ కొత్తపల్లి Sudhakar Paul గారు వాక్యాన్ని అందిస్తుండగా మీరందరూ శ్రద్ధగా విని దైవ దీవెనలు పొందండి.
చూడండి, ఈరోజు ఒక అంశం మనం చూడబోతున్నాం. ఆ అంశం ఏంటంటే ఒక టైటిలు, రాత్రిలో కార్యాలు చేసే దేవుడు. రాత్రిలో కూడా కార్యాలు చేసే దేవుడు. రాత్రిపూట కూడా కార్యాలు, రాత్రిపూటనండి, రాత్రిలో కూడా కార్యాలు చేసే దేవుడు. అంటే రాత్రి అనేది చీకటిగా ఉంటుంది. అంటే చీకటి లాంటి పరిస్థితుల్లో కూడా దేవుడు ఎలాంటి కార్యాలు చేసే దేవుడు. వెలుగు దేనికి గుర్తు అంటే విజయానికి, జయానికి, అలాగే విడుదలకు గుర్తుగా ఉంది. చీకటి చూస్తే శ్రమకు, శోధనకు, బాధకు, వేదనకు, వీటన్నిటికి కూడా గుర్తుగా ఉంది. కాబట్టి మన దేవుడు ఎవరంట? రాత్రిలో కూడా కార్యాలు, అంటే శ్రమలో కూడా కార్యాలు చేసే దేవుడు. అలాగే ఆ శ్రమ, శోధన, అలాగే ప్రతి దాంట్లో కూడా ఆయన మనకు కార్యాలు చేస్తాడు. ఆయన చేయనే దేవుడు. ఇప్పుడు చూడండి, మన మానవ జీవితం ఉందనుకోండి, రాత్రిపూట ఎవరు పనిచేయరు. రాత్రి అవగానే షాప్స్ కట్టేస్తారు. రాత్రి అవగానే మానవ పరంగా మనం చూస్తున్నప్పుడు ఎక్కడో కొన్ని చోట్ల నైట్ డ్యూటీలు, ఓవర్ టైము అలా ఉంటుంది. కానీ జనరల్గా చాలామంది రాత్రి ఏంటంటే చక్కగా సేద తీర్చుకునే సమయం, లేకపోతే నిద్రపోయే సమయం అనుకుంటున్నారు. కానీ క్రైస్తవ జీవితంలో మరి రాత్రి అంటే చీకటి, లేకపోతే రాత్రి అంటే శ్రమ. ఈ శ్రమలో కూడా దేవుడు మన పట్ల కార్యాలు చేసే దేవుడు అయి ఉన్నాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఆయన మన పట్ల ఎంతో బాధ్యత కలిగి ఉన్నాడు. మనల్ని ఏ విధంగా అయినా ప్రతి శోధన నుంచి తప్పించాలని ఆయన ఇష్టపడుతున్నాడు. అపవాదిగాడు అనేకమైన ప్రణాళికలు చేస్తూ ఉంటాడు. వాటన్నిటి నుంచి కూడా దేవుడు తప్పించాలని ఎంతో ప్రయత్నిస్తూ ఉంటారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఆయన తప్పిస్తాడు కూడా. ఆయన ఎంత మాత్రం కూడా, అందుకే మనం చదువుతాం కదా, గాఢాంధకారపు లోయలలో, అంటే గాఢాంధకారం అంటే ఆ చీకట్లో, ఆ రాత్రిపూట నేను ఆ లోయలో సంచరించినను ఏ అపాయమునకు నేను భయపడను. ఎందుకంటే నీ దుడ్డు కర్రయు నీ దండము నన్నేం చేస్తుంది? ఆదరిస్తుంది. దేవుడు మనల్ని ఆదరించేవాడు, విడిపించేవాడు, కార్యాలు చేసేవాడు. ఎలాంటి పరిస్థితి అయినా, అనారోగ్యం ఉందనుకోండి, అది ఒక చీకటి లాంటి పరిస్థితి. ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయనుకోండి, అది కూడా ఒక చీకటి లాంటి పరిస్థితి. కుటుంబంలో సమస్యలు ఉన్నాయనుకోండి, అది కూడా ఒక చీకటి లాంటి పరిస్థితి. ఒక రాత్రి లాంటి పరిస్థితి. నిజంగా అండి, ఒక రాత్రిలాగా నా జీవితం అయిపోయిందండి, ఒక చీకటి బ్రతుకు అయిపోయిందండి, అసలు విడుదల లేదండి, ఎంతో కష్టం అండి, అసలు ఏంటో నెమ్మది లేని జీవితం, అసలు ఎందుకు బ్రతుకుతున్నానో నాకు అర్థం కావట్లేదు, ఎందుకు జీవిస్తున్నానో నాకు అర్థం కావట్లేదు, అసలు నా బ్రతుక్కి ఒక అర్థం లేదు, ఒక పరమార్థం లేదు, ఒక సంతోషం లేదు, ఒక సమాధానం లేదు, ఒక నెమ్మది లేదు. ఎప్పుడు చూసినా ఏదో ఒక గందరగోళమే, ఏ రోజు చూసినా ఒక ప్రశాంతంగా ఈరోజు గడిపాం అనటానికి లేదని ఈ లోకంలో ఎంతోమంది అలా చెప్పేవాళ్ళు, ఎన్నో కుటుంబాలు, ఎన్నో వ్యక్తులు అట్లాంటి పరిస్థితులు దాటడానికి చాలామంది రకరకాలుగా మార్గాలు ఎంచుకుంటున్నారు. కొంతమంది తాగుడు ఎంచుకుంటున్నారు, కొంతమంది మత్తు పానాలు ఎంచుకుంటున్నారు, కొంతమంది రకరకాల మరి ఈ లోక వ్యసనాలకు బానిసలైపోయి ఏ విధంగా అయినా ఈ రాత్రి దాటితే బాగుండు, ఏ విధంగా అయినా ఈ పగలు నా జీవితంలో ఒక విజయం వస్తే బాగుండు, ఏ విధంగా అయినా చీకటి అయిపోతే బాగుండు, ఎప్పుడు తెల్లారిపోతుందా, ఎప్పుడు అయ్యో ఎప్పుడు ఈ పరిస్థితుల నుంచి నేను బయటపడతానా, ఎప్పుడు నా జీవితం బాగుంటుందా అని ఎంతోమంది ఎంతో ఆశతో, ఎంతో తృష్ణతో ఎంతోమంది చాలా ఎదురు చూస్తూ ఉన్నారు. వారందరికీ ఒక శుభవార్త ఏంటంటే, అటువంటి పరిస్థితులు మార్చగలిగింది ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కరే. ఈ లోకంలో ఎవ్వరు కూడా మార్చలేరు. దేనికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఎవ్వరు కూడా నీ జీవితంలో ఉన్న రాత్రి లాంటి పరిస్థితులను వెలుగుగా చేయలేరు. ఆయన ఈ లోకానికి వెలుగుగా వచ్చారు. ఈ లోకానికి ఆయన వెలుగు వచ్చి చీకట్లో ఉన్న మనందరికీ, ఆయన అంటండి ఆ యొక్క ఇజ్రాయెల్ దేశంలో ఆ గలిలయ ప్రాంతంలో తిరుగుతుంటే చీకట్లో ఉన్న ప్రాంతంలో ఏం కలిగిందంట? వెలుగు కలిగిందంట. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. రాత్రి లాంటి పరిస్థితిలో ఉన్న జీవితాల్లో ఏం కలిగింది? వెలుగు కలిగింది. యేసు ప్రభు వారు ఉన్న సమయంలో కుష్ఠరోగి వచ్చాడు. కుష్ఠరోగి అంటే ఆ రోజుల్లో, ఈ రోజు అంటే లెప్రసీకి మందులు వచ్చినాయి, ఈ రోజుల్లో వైద్యం వచ్చింది, మరి దేవుడు వైద్యాన్ని అనుమతించారు. ఆ రోజుల్లో మరి ఏమీ లేవు, ఏ ఉపాధి కూడా లేదు, ఎటువంటి కార్డులు లేవు, ఏమీ లేవు, ఎక్కడ చూపించుకోవడానికి. ఆ రోగం వచ్చిందంటే వాడు వెలివేయబడి, వాడి జీవితం ఏమైపోయింది? ఇంకా చీకటి అయిపోయినట్టే. వాడి జీవితం ఏమైపోయింది? ఇంకా రాత్రిలాగా అయిపోయింది. అలాంటి వాడు వెళ్ళిపోయి ఊరు వెలుపులు ఉండాలి, ఒక అంటరాని వాళ్ళలాగా, లేకపోతే ఏదో పెద్ద నేరం చేస్తే నీ వ్యాధి వచ్చింది, ఈ కుష్ఠరోగం వచ్చిందని చెప్పి వాడు నేను అపవిత్రుణ్ణి, నేను అపవిత్రుణ్ణి అని చెప్పి నోరుతో పలుకుతూ ఆ యొక్క ఊరు వెలుపుల భాగంలో నివసింది. అటువంటి వాడికి ఒకరోజు ఏమైంది? ప్రభువారు ఈ యొక్క గ్రామానికి వస్తున్నారని ఒక వార్త తెలిసినప్పుడు ఆ చీకట్లో ఉన్నవాడు, లేకపోతే ఆ రాత్రి లాంటి పరిస్థితిలో ఉన్నవాడు ఏం చేశాడు? ప్రభు దగ్గరికి వచ్చి, అయ్యా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధుడిగా చేయవా అనగానే ప్రభు ఏమన్నారు తెలుసా? నాకు ఇష్టమే. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం, హల్లెలూయా. అంటే ప్రతి చీకటిని, ప్రతి రాత్రిని వెలుగ్గా పగలగా చేయాలని ఆయన ఎంతగానో ఇష్టపడుతున్నారు. మీరు ఒకసారి సృష్టి చూస్తే ఆదికాండంలో ఏముంది? చీకటి అగాధ జలముల పైన ఏమైంది? అల్లాడుచూ ఉంది. దాన్ని ఏం చేశాడు దేవుడు? వెలుగుగా మార్చేశాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అంటే ప్రతి రాత్రి లాంటి పరిస్థితిని, మరి లేకపోతే ప్రతి ప్రతి పరిస్థితిని కూడా ఆయన మార్చగలిగిన దేవుడని ప్రభు పేట నేను మీకు తెలియపరుస్తూ ఉన్నాను. అలాంటి పరిస్థితి ఒకటి చాలా ఉంది బైబిల్లో, మరి కొన్ని, కానీ ఒక పరిస్థితిని మీకు నేను చూపిస్తాను. ఆ రాత్రిని దేవుడు ఎంత అద్భుతం చేసేసాడంటే వారి జీవితాన్నే గొప్ప అద్భుతకార్యంగా మార్చేశాడు. నిర్గమకాండం ఎక్సోడస్ చాప్టర్ 14 21st verse అండి చూస్తే, మరియు యెహోవా మోషేతో ఇలాగు సెలవిచ్చాడు, ఇశ్రాయేలు తిరిగి పీహహీరోతు ఎదుటను, అనగా మిగ్దోలుకు సముద్రమునకు మధ్యనున్న బేల్సఫోను నెదుటను దిగవలనని వారితో చెప్పుము. దాని ఎదుట సముద్రమునొద్ద వారు దిగవలెను. దేవుడు చెప్పాడు, ఒక ప్రాంతం చెప్పి అక్కడ మీరు దిగాలి, సముద్రం ఎదుట దిగవలమని చెప్పారు. ఫరో ఇశ్రాయేలు గూర్చి వారు ఈ దేశమును చిక్కబడి ఉన్నారు, అరణ్యము వారిని మూసివేసిన అనుకొనును. వారు ఈ దేశంలో చిక్కబడి ఉన్నారు, అరణ్యము వారిని మూసివేసినని అనుకొనును. అయితే నేను ఫరో హృదయమును కఠినపరచెదను, అతడు వారిని తరుముగా నేను ఫరో వలనను అతని సమస్త సేనల వలన మహిమ తెచ్చుకొందును, నేను యెహోవానని ఐగుప్తీయులందరూ తెలుసుకొందురనెను. వారు అలాగూ దిగిరి. దేవుడు ఏం చేశాడు? ఫరో జీవితంలో నేనే గొప్ప దేవుడిని, ఐగుప్తీ దేశంలో నేనే గొప్ప దేవుడిని చెప్పుకోవాలని చెప్పి ఇశ్రాయేలును సముద్రం దగ్గర దిగమని, ఎర్ర సముద్రం దగ్గర దిగమని చెప్పారు. వాళ్ళు అక్కడ స్టే చేశారు. ఈ లోపల ఫరో హృదయాన్ని కఠినపరిచి దేవుడు ఏం చేశాడంటే ఫరో హృదయంలో తను తెలియపరచుకోవాలని ఆయన ఎంతో ఇష్టపడుతున్నాడు. అలాగే 5వ వచనం చూస్తే, ప్రజలు పారిపోనట్టు ఐగుప్తు రాజునకు తెలవబడినప్పుడు ఫరో హృదయము అతని సేనకును హృదయము, ఆ సేనల హృదయమును ప్రజలకు విరోధముగా తిప్పబడి, మనం ఎందుకిలా చేసితిమి, మన సేవలో నుండకుండా మన సేనలో నుండకుండా ఇశ్రాయేలును ఎందుకు పోనించితిమని చెప్పుకొనిరి. వాళ్ళు అనుకున్నారు, అయ్యో అనవసరంగా వాళ్ళని వదిలేసామే, అయ్యో ఎందుకు వదిలేసామని వాళ్ళు చాలా బాధపడుతున్నారు. అంతటా అతడు ఏం చేశాడు? ఫరో తన రథములను సిద్ధపరుచుకుని తన జనమును తనతో కూడా తీసుకుని పోయెను. మరియు అతడు శ్రేష్టమైన 600 రథములను, ఐగుప్తీ రథములన్నిటినీ వాటిలో ప్రతిదాని మీద అధిపతులు తోడుకొని పోయాడు. ఐగుప్తీ దేశంలో ఉన్న అధిపతులందరినీ కూడా ఏం చేశాడో తెలుసా? తీసుకుని ఆయన వెళ్ళిపోయాడు. 600 రథాలు వేసుకుని ఇశ్రాయేల్ను మళ్ళీ పట్టుకోవడానికి ఏం చేశాడో తెలుసా? బయలుదేరి వెళ్ళుచున్నాడు. ఐగుప్తీలు అనగా ఫరో రథములు, గుర్రములన్నయు, అతని గుర్రపు రౌతులు, అతని దండు వారును తరిమి బేల్సాఫోను ఎదుటనున్న పీహా హిరోతునకు సమీపమైన సముద్రము దగ్గర వారు దిగి ఉండగా వారిని కలుసుకొనిరి. అట్లయితే వాళ్ళని ఏం చేశాడు? వదిలేశాడు. వాడికి బాధ వచ్చేసింది, అయ్యో ఏంటి నేను వీళ్ళని వదిలేసాం అనవసరంగా, అయ్యో వీళ్ళు ఏ విధంగా అయినా పట్టుకోవాలని 600 రథాలు వేసుకుని వాళ్ళని పట్టుకోవడానికి ఏం చేశాడు? ఎట్లయితే వాళ్ళని కలుసుకోవడానికి వచ్చేసాడు. వచ్చిన తర్వాత జరిగింది చూడండి. అంతటి వారు మోషేతో ఎలా మాట్లాడుతూ చూడండి, ఐగుప్తులో సమాధులు లేవని ఈ అరణ్యంలో చచ్చుటకు మమ్మును రప్పించితివా? మమ్మును ఐగుప్తు నుండి బయటికి రప్పించి మమ్మును ఇట్లా చేయనేలా? వెంటనే ఇశ్రాయేలు ఏం చేశారు? వెనక చూస్తే వదిలేసిన వాడు మళ్ళీ వచ్చేస్తున్నాడు, పట్టుకోవడానికి వచ్చేస్తున్నాడు 600 రథాలతో. ఓ దుమ్ము లెగిసిపోయేవాళ్ళు గబా గబా, ఎందుకంటే ఐగుప్తి రథాలు చాలా ఫాస్ట్గా, గుర్రాలు చాలా బలం ఫాస్ట్గా పరిగెడుతున్నాయి. వాళ్ళందరూ వచ్చేస్తున్నారు, ఏ విధంగా నేను పట్టుకుని మళ్ళీ వెనక్కి తీసుకెళ్లాలని చెప్పి వస్తుంటే వెంటనే వీళ్ళు ఇశ్రాయేల్కి ఏం చేశారు? భయం వచ్చేసి వాళ్ళు ఏమంటున్నారో తెలుసా? మోషేతో మీద గొడవ స్టార్ట్ చేశారు. మాకు ఐగుప్తులో సమాధులు లేవని పట్టుకొచ్చావా? ఐగుప్తులో మా పరిస్థితి సమాధులు లేవని అరణ్యంలో చచ్చటానికి మమ్మల్ని చంపేయడానికి ఇక్కడ తీసుకొచ్చావా అని చెప్పి ఆయన మీద గొనకడం సనకడం ప్రారంభించారు. రివర్స్ అయిపోతూ ఉన్నారు. 12వ వచనం, మా జోలికి రావద్దని మేము చెప్పాం కదా, ఐగుప్తులకి దాసులుగా నుందుమని నగుదమని ఐగుప్తులో మేము నీతో చెప్పిన మాట ఇదే కదా, మేము ఈ అరణ్యమందు చచ్చుట కంటే ఐగుప్తులకు దాసులగుటయే మేలని. చూడండి ఎంత దారుణంగా మాట్లాడుతున్నారు ఒక్కసారి. దేవుడు ఎన్ని అద్భుతాలు చేశాడు ఐగుప్తిలో. ఐగుప్తి దేశంలోనేమో చాలా నష్టం. వీళ్ళు వచ్చే ముందు మరి తొలుచూరు పిల్లలు అంటే జ్యేష్ఠ కుమారులు, జ్యేష్ఠ పిల్లలు పశువుల్లో కానీ మనుషుల్లో కానీ అందరూ కూడా చనిపోయారు. ఆ దానికి భయపడిపోయి వాళ్ళు ఏం చేశారో తెలుసా? వాళ్ళు వెంటనే వాళ్ళ దగ్గర ఉన్న బంగారము, వెండి అన్నీ కూడా వాళ్ళకి ఇచ్చి పంపించేశారు. అమ్మో వద్దు వెళ్ళిపోండి అని. 10 అద్భుతాలు, ఎంత అద్భుతాలు, తెగుళ్ళు, అద్భుతాలు, తెగుళ్ళు, ఎన్నో ఎన్నో భయంకరంగా అద్భుతాలు చేసి వీళ్ళు లాస్ట్కి మళ్ళీ ఐగుప్తి లేకపోతే ఫరో వాళ్ళ దగ్గరకు వస్తున్నప్పుడు దేవుని మీద నమ్మకం లేకుండా దేవుడు కార్యాలు చేస్తాడు, ఒక్కరు కూడా ఇంత చేసిన దేవుడు మనల్ని విడిచిపెట్టడు, మనల్ని వాళ్ళ చేతిలోంచి విడిపించిన దేవుడు మళ్ళీ మనలను ఆ పరిస్థితికి అప్పచెప్పడని చెప్పి వాళ్ళు అనుకోకుండా ఏం చేస్తున్నారో తెలుసా? మేము ఆ రోజే చెప్పాము, మేము రామని చెప్పాము, ఈరోజు మమ్మల్ని ఈ పరిస్థితి చేశావు, మేము చచ్చిపోవడం కన్నా వాళ్ళకి మళ్ళీ మేము దాసులగటమే మేలని చెప్తాం. నిజమే, మన జీవితాల్లో చాలాసార్లు ఇలాంటి మాటలు మనం మాట్లాడుతూ ఉంటాం.
దేవుడు చేసిన కార్యాలు మర్చిపోయి మనం ఏం చేస్తుంటాం తెలుసా? చాలా అజ్ఞానంగా దేవునికి బాధ కలిగించే విధంగా మాట్లాడతాం. అయ్యో, పోయిన నెల దేవుడు పోషించిన దేవుడు ఈ నెలలో నన్ను పోషించడా? పోయిన జరిగిన లేకపోతే నా శరీరంలో పోయినసారి వచ్చిన అనారోగ్యాన్ని ఈసారి తగ్గించడా? నా దేవుడు ఖచ్చితంగా నన్ను తగ్గిస్తాడు, నా దేవుడు ఖచ్చితంగా నన్ను లేవనెత్తుతాడు, నా దేవుడు ఖచ్చితంగా నాకు సహాయం చేస్తాడు. ఒకవేళ అపవాది నా మీద దాడి చేస్తున్నా నాకు కనబడుతుంది, నన్ను చీకటి ఆవరిస్తున్నట్టుగా కనబడుతుంది, నా జీవితం ఒక రాత్రిలాగా అయిపోతున్నట్టు అనిపిస్తుంది. కానీ నాకు ఒక నమ్మకం ఏంటో తెలుసా? నేను సేవించుచున్న దేవుడు ప్రతి చీకటిని, ప్రతి రాత్రిని కూడా ఆయన వెలుగుగా మార్చగలిగిన దేవుడు అని మనం నమ్మాలి. కానీ చాలాసార్లు మనం ఏం చేస్తున్నాం? అలా నమ్మకుండా చీకటితో ఏకీభవిస్తున్నాం. ఏమంటున్నాం తెలుసా? ఇంకా నా జీవితం ఇంతే, నా బ్రతికింతే, ఇంకా అయిపోయింది నా జీవితం ఇంతే, ఇంకా నన్ను కాపాడే వాళ్ళు ఎవ్వరు లేరు, నా పరిస్థితి ఇంతేనండి, ఇంకా నన్ను ఎవ్వరు మార్చేవాళ్ళు. కానీ ఒక సత్యం ఏంటో తెలుసా అండి? ఎలాంటి పరిస్థితిలో నువ్వు ఉన్నా, అది మానవ బుర్రకు అర్థం కాని పరిస్థితి అవనివ్వండి, ఒకవేళ డాక్టర్లకు ఉన్న సైన్సు టెక్నాలజీకి అర్థం కాని రోగం అవనివ్వండి, ఎలాంటి పరిస్థితి అయినా, ఒకవేళ సాతానుగాడు నీ ఒంటి మీద ఎటువంటి భయంకరమైన పరిస్థితులు చేసినా, ప్రతి చీకటిని, ప్రతి రాత్రి లాంటి పరిస్థితులను ఆయన మార్చగలడు, ఆయన కార్యాలు చేయగలడు, నీకు వెలుగు తీసుకురాగలడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఎందుకంటే మన దేవుడు వెలుగై ఉన్నాడు. ఆయన ఎక్కడ ప్రకాశిస్తే అక్కడ చీకటి పారిపోవాల్సిందే. ఎవరైతే ఆయన దగ్గరకు వస్తారో ఆయన జీవితంలో గొప్ప కార్యాలు వాళ్ళు చూడగలుగుతారు. నిజంగా ఈ సందర్భంలో చూస్తే వెనక ఐగుప్తి వాళ్ళు ఆ ఫరో సైన్యం పరిగెట్టుకుంటా వస్తుంది, ఎదర చూస్తే సముద్రం అయిపోయింది, మధ్యలో ఇరుక్కుపోయారు. మధ్యలో వాళ్ళ పరిస్థితి ఎలాగుందంటే అగమ్య గోచరం అయిపోయింది. వాళ్ళ పరిస్థితి ఎలాగుందో తెలుసా? ఎటు వెళ్ళాలో అర్థం కావట్లేదు. వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసా? ఎదర సముద్రాన్ని చూచి లాస్ట్కు వాళ్ళు అంటున్నారు, అయ్యో మేము అక్కడ చచ్చిపోయినా పోయేది, మాకు అక్కడ సమాధులు లేవని ఇక్కడ తీసుకొచ్చావా? 430 ఏళ్ళు భయంకరంగా మేము బాధపడ్డాం, అలాగే మా జీవితాలను మేము అలాగే జీవితాలు ముగించుకుంటే పోయేది. ఆ రోజే నీకు చెప్పాము, ఐగుప్తిలో ఉన్నప్పుడే మేము చెప్పాము, నీతో మేము రాము, అయ్యో ఇదిగో మళ్ళీ మేము వాళ్ళకి దాసులు, ఇక్కడ చనిపోవటం కన్నా వాళ్ళకి మేము దాసోహం అయ్యి ఏం చేస్తాం తెలుసా? మళ్ళీ మేము ఐగుప్తికి దాసులుగా వెళ్ళిపోతామని చెప్పి వాళ్ళు మాట్లాడడం జరిగింది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. అప్పుడు మోషే చెప్తున్న మాట చూడండి, 13వ వచనం. అందుకు మోషే అంటున్నాడు, భయపడకుడి. ఏం చెప్తున్నారు చెప్పండి? ఈ ఉదయకాలం ప్రభు మీతో చెప్తున్న మాట ఏంటో తెలుసా? భయపడకుడి, భయపడొద్దు, భయపడొద్దు. ఎలాంటి పరిస్థితి అయినా నువ్వు భయపడొద్దు, భయపడొద్దు, భయపడొద్దు.
ఒకవేళ రాత్రి లాంటి పరిస్థితి ఉందేమో, చీకటి లాంటి భయంకరమైన శోధన గుండా వెళుతున్నాము, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నావేమో, మానసిక ఒత్తిడితో బాధపడుతున్నావేమో, లేకపోతే నీకున్న సరౌండింగ్స్, నీ చుట్టుపక్క వారి వేదన కొన్నిసార్లు బాధపడుతున్నావేమో, అయ్యో ఏంటి నేను ఇక్కడ ఇరుక్కుపోయాను, ఇక్కడ స్ట్రక్ అయిపోయానండి, రోజు ఇలాంటి మాటలు నాకు వినపడుతున్నాయి, నా మనసు కలిచివేస్తుంది, నా గుండె ఇలాగైపోతుంది, అయ్యో ఏంటి ఇలాంటి పరిస్థితులు, ఇలా ఎంత దారుణంగా మాట్లాడుతున్నారని ఒకవేళ అలాంటి పరిస్థితుల్లో నువ్వు చిక్కుకుపోయావేమో, ప్రభు చెప్తున్న మాట ఏంటో తెలుసా? నువ్వు భయపడొద్దు. దేవునికి స్తోత్రం. అందుకు మోషే చెప్పాడు, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణ మీరు ఊరక నిలుచుండి చూడుడి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. యెహోవా మీకు నేడు కలగజేయు రక్షణ మీరు ఊరక నిలిచియుండి చూడుడి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఈరోజు దేవుడు మీకు రక్షణ కలుగ చేయబోతున్నాడు. దానికి నువ్వేమీ చెయ్యక్కర్లేదు. నువ్వు చేయాల్సిందేంటో తెలుసా? నిలబడి ఆ రక్షణను నువ్వు అనుభవించు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ఎంతమంది అపవాది, ఎంతమంది శత్రువు నిన్ను తరిమినా, ఎంతమంది నీ మీద దాడి చేసినా, ఎంతమంది నీ పక్షాన లేచినా, ఎంతమంది నీకు విరోధంగా ఉన్నా, యెహోవాకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధము కూడా నీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. చెప్తున్నాడు మోషే, మీరు భయపడొద్దు, మీరు భయపడమాకండి. దేవుడు ఈరోజు మీకు రక్షణ కలుగు చేయబోతున్నాడు. ఊరకనే ఉండి దాన్ని నీ చూడు. మీరు నేడు చూచిన ఐగుప్తీయులు ఇక మీదట మీరు ఎన్నడూ చూడరు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఎంత నమ్మకంగా ఈరోజు మీరు చూచిన ఐగుప్తీయులు ఇంకెప్పుడు కూడా మీరు, వాడు తరిమి మనం ఎదుగు వస్తున్నాడు కదా, వాడు ఇంక ఉండడు చూడండి మీరు అని చెప్పాడు. ఆ తర్వాత యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకయే ఉండవలను ప్రజలతో చెప్తున్నాడు. దేవుడు మీ పక్షాన్ని యుద్ధం చేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలంలో ఎటువంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నావో నేను ప్రకటిస్తున్న దేవుడు నీ పక్షాన యుద్ధం చేసే దేవుడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఆయన మన పక్షాన యుద్ధం చేసే దేవుడు, ఆయన మన పక్షాన నిలబడే దేవుడు. అయ్యో నాకు నిలబడేవారు ఎవ్వరు లేరు, అయ్యో నన్ను లేవనెత్తే వాళ్ళు ఎవరు లేరు, అయ్యో మాకు సహాయం చేసే వాళ్ళు ఎవరు లేరు, అయ్యో మమ్మల్ని ఏ విధంగా నీ పరిస్థితులను తప్పించే వాళ్ళు ఎవరు లేరు, అయ్యో ఈ శోధల నుంచి, ఈ కోర్టు కేసుల నుంచి, ఈ తగాదాల నుంచి ఎవరు మమ్మల్ని విడిపించే నాదులు లేరని ఒకవేళ నువ్వు బాధపడుతూ ఉన్నావేమో, ఒక సత్యం ఏంటో తెలుసా? నువ్వు ప్రభువు వైపు చూచినప్పుడు అది ఎటువంటి సైన్యమైనా, ఎటువంటి శోధనైనా, ఎటువంటి ఇబ్బంది అయినా, ఎటువంటి వేదనైనా, ఎటువంటి పరిస్థితి అయినా సరే నీ పక్షాన నీ దేవుడు నీ పక్షాన యుద్ధం చేసే దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
ఈ ఉదయకాలం ఎంత మంచి శుభవార్త అంటారు. ఈ సమయంలో ఇది ఎంత మంచి శుభవార్త అంటారు. నువ్వు చాలాసార్లు అపవాది నీ చెవిలో చెప్తున్నాడు కదా, ఓ నీ జీవితం ఇంతే, ఓ నీ పక్షాన్ని ఎవ్వరు లేరు, నువ్వు ఒంటరి దానివే, నీకెవ్వరూ లేరు, నీకు పిల్లలున్నా పిల్లలు లేని దానివే, భర్త ఉన్నా భర్త లేని దానివే, నీకెంతో బలగం ఉన్నా బలగం లేని దానివే, ఎప్పటికైనా నువ్వు ఒంటరి దానివే, నీకెవ్వరూ లేరు, నీ పరిస్థితులు మార్చేవాళ్ళు ఎవరూ లేరు, నీకు సహాయం చేసేవాళ్ళు ఎవరూ లేరని అపవాది అనేక రకాలుగా నీ చెవిలో చెప్తున్నాడేమో. ఈ ఉదయకాలం ఒక శుభవార్త ఏంటో తెలుసా? నీ వెనక ఫరో సైన్యం ఉన్నా, నీ వెనక శత్రువు నిన్ను తరుముకుంటూ వచ్చినా, నీ ముందు ఎర్ర సముద్రం ఉన్నా, ఎటువంటి పరిస్థితులు ఒకవేళ మధ్యలో నువ్వు స్ట్రక్ అయిపోయి, మధ్యలో నువ్వు ఆగిపోయి, మధ్యలో నువ్వు బంధింపబడ్డా, ఒక సత్యం ఏంటో తెలుసా? ప్రతి పరిస్థితిని మార్చగలిగిన దేవుడు, ఎక్కడ దారి లేకపోతే దారి చూపించే దేవుడు మన ప్రభు అయిన యేసు. ఆయనే మార్గమై ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా ఆయన నీకు సహాయం చేస్తాడని ప్రభు పేట నేను తెలియపరుస్తున్నాను. ఆయన నీ పక్షాన యుద్ధము చేసే దేవుడై ఉన్నాడు. భయపడొద్దు. హల్లెలూయా. నువ్వు ఊరకయ్యే ఉండవల్ల ప్రజలతో చెప్పాడు. అంతటి యెహోవా మోషేతో, నీవేళ నాకు మొర్ర పెట్టుచున్నావు, సాగిపోవుడని ఇశ్రాయేలుతో చెప్పుము. నువ్వు నాకు చెప్పొద్దు, నాకు మొర్ర పెట్టొద్దు, నేను మీతో ఉన్నాను. ఈ పరిస్థితి గుండా నువ్వు వెళ్ళిపో అంతే. నువ్వు భయపడొద్దు, భయపడొద్దు, నువ్వు భయపడొద్దు, మీరు అడుగు పెట్టండి, వెళ్ళిపోండి. ఆ మాట కొంచెం వాళ్ళకి వింతగా ఉంటుంది. ఇదేంట్రా సముద్రం వస్తుంది, వెనక శత్రువు వస్తున్నాడు, దేవుడేమో సాగిపోమంటున్నాడు. నిజమేనండి, క్రైస్తవ భక్తి ఏంటో తెలుసా? సాగిపోయే భక్తి, ఆగిపోయే భక్తి కాదు. పక్క వాళ్ళతో చెప్పండి, సాగిపోయే భక్తి ఆగిపోయే భక్తి కాదు. చిన్న మాటకు ఆగిపోయే భక్తి కాదు, సాతాను చూసి ఆగిపోయే భక్తి కాదు, ఏదో శోధన వచ్చిందని ఆగిపోయే భక్తి కాదు, లేకపోతే మందిరాలు మార్చే భక్తి కాదు ఇది. ఓ సాగిపోయే భక్తి, ఎక్కడున్నావో అక్కడే సాగిపోయే భక్తి. నిజంగా వీళ్ళ పరిస్థితి చూస్తే, ఎదరు చూస్తేనేమో సముద్రం, వెనక చూస్తేనేమో శత్రువు, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. కానీ పరలోకం నుంచి వచ్చిన వార్త ఏంటో తెలుసా? సాగిపో, సాగిపో, సాగిపో. ఈరోజు నిజంగా నీ పరిస్థితి అలాగుందేమో. ఎదరు చూస్తే సముద్రం, వెనక చూస్తే శత్రువు, ఒంట్లో ఏ పరిస్థితి, ఒంట్లో అనారోగ్యం, ఏవో రోగాలతో బాధపడుతున్నావేమో, అయ్యో భయంకర శ్రమలతో ఉన్నావేమో. ప్రభు నీతో చెప్తున్న మాట ఏంటో తెలుసా? భయపడొద్దు నువ్వు. రెండో మాట ఏంటో తెలుసా? సాగిపో. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు సాగిపోమంటున్నాడో తెలుసా? నీ పక్షాన ఆయన ఉన్నాడు కాబట్టి సాగిపోమంటున్నాడు. ఎందుకు సాగిపోమంటున్నాడో తెలుసా? నీ పక్షాన ఆయన నిలబడి యుద్ధం చేస్తాడు కాబట్టి సాగిపోమంటున్నాడు. ఎందుకు సాగిపోమంటున్నాడో తెలుసా? యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో ఉంటానన్నాడు కాబట్టి సాగిపోమంటున్నాడు. ఎందుకు సాగిపోమంటున్నాడు తెలుసా? నీ కుడి చేయి పట్టుకుని దక్షిణ బాహుతో నిన్ను లేవనెత్తువాడు, నిలబెట్టువాడు, నడిపించువాడు కాబట్టి సాగిపోమంటున్నాడు. ఎందుకు సాగిపోమంటున్నాడు తెలుసా? తండ్రి కుడిపార్శ్వమును కూర్చుని సకల పరిశుద్ధుల కొరకు ఆయన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు కాబట్టి సాగిపోమంటున్నాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం సాగిపోయేవాళ్ళం. ఓ శ్రమ వచ్చింది కదా అని ఆగిపోయేవాళ్ళం కాదు. శ్రమను తొక్కుకుంటా వెళ్ళిపోయేవాళ్ళం. శ్రమ మీద నడిచేవాళ్ళం, శోధన మీద నడిచేవాళ్ళం. శోధన మన మీద నడవటం కాదు, శోధన మీదే మనం నడిచేవాళ్ళం. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. పక్క వాళ్ళతో చెప్పండి, శ్రమ మీద నడిచేవాడిని అని చెప్పండి, శ్రమలో నడిచేవాడిని అని చెప్పండి. శ్రమలో సాగిపోయేవాళ్ళం, శ్రమల మీద నడిచేవాళ్ళం, శోధనల మీద నడిచేవాళ్ళం. అవన్నీ మన కాలు కిందే ఉన్నాయి కానీ అవి మన తల మీద లేవు, మన బుర్రలో అవి ఎంత మాత్రం కూడా లేవు. అటువంటి క్రైస్తవ జీవితాన్ని మనం జీవించాలి. ప్రభు చెప్తున్నాడు, మోషే, మోషే నాకెందుకు మొర్ర పెడుతున్నావు, నాకెందుకు చెప్తున్నావు నువ్వు ఇవన్నీ, నాకంతా తెలుసు. వెనక ఫరో సైన్యాన్ని పంపించింది నేనే, వాడిని కఠినం చేసి మీ వెనక పంపించింది నేనే. ఎందుకో తెలుసా? నా మహిమను చూపించడానికి, వాళ్ళకు చూపించడానికి, మీకు చూపించటానికి. ఒక్కోసారి శోధనలు శ్రమలు గుండా మనం వెళుతున్నామంటే రాబోయే మహిమను చూడడం కొరకు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. ఫరో సైన్యాన్ని పంపించింది ఎవరు? మనం పైన చదివాం. ఎవరు పంపించారు? ప్రభు అనుమతించాడు. ఎర్ర సముద్రం వైపు తిప్పి వెళ్ళమని చెప్పింది ఎవరు? ప్రభువే. మోషేతో చెప్పాడు ఏమని? ఐగుప్తులకి నా మహిమను చూపిస్తాను, అలాగే మీకు కూడా నా మహిమను చూపిస్తాను. ఈ సముద్రంలో ఏమంటున్నారు తెలుసా? సాగిపోమంటున్నారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. నీవు నీ కర్రను ఎత్తి ఆ సముద్రం వైపు నీ చెయ్యి చాపి దాన్ని పాయలుగా చేయమన్న. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. నీ చెయ్యి చాపి నీ కర్రను ఎత్తి ఏం చేయమంటున్నాడు? పాయలుగా. మోషే కూడా కొంచెం డౌట్, ఇదేంటారు నన్ను పాయలుగా చేయమంటున్నాడు? సముద్ర పాయలు చేయడం నా జీవితంలో ఎక్కడా చూడలేదు. పాయలుగా చేయము. అప్పుడు ఇశ్రాయేలు సముద్రం మధ్య ఆరినెల నేల మీద నడిచిపోవదురు. ఇదిగో నేను ఐగుప్తీయుల హృదయములను కఠినపరచుదును, వారు వీరిని తరుముదురు. నేను ఫరో వలన, అతని సమస్త సేనల వలన, అతని రథముల వలన, అతని గుర్రపు రౌతులు వలనను నాకు మహిమ తెచ్చుకుందును. నేను ఫరో వలనను అతని రథములను అతని గుర్రపు రౌతుల వలన మహిమ తెచ్చుకున్నప్పుడు నేను యెహోవాను ఐగుప్తీయులు తెలుసుకొందురనెను. అప్పుడు ఇశ్రాయేలులు మొదట సమూహమునకు ముందుగా నడిచిన దేవదూత వారికి వెనుకగా పోయి, చూసారా వారికి ముందుగా ఎవరు నడుస్తున్నారు అంటే ఉదయకాలం మీకు ముందుగా ఎవరు నడుస్తున్నారు? ఆ రోజు ఇశ్రాయేలుకు ముందు దేవుడు నడిచాడంటే ఈరోజు మీకు ముందు నడుస్తున్నాడా లేదా? నమ్మండి, దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఎప్పుడు నమ్మండి, నాకు ముందుగా ఎవరు నడుస్తున్నారు? దేవుడు నడుస్తున్నాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. చూడండి, నేను ఫరోకు అతని రథములను అతని గుర్రపు రౌతుల వల్ల మహిమ తెచ్చుకున్నప్పుడు నేను యెహోవానని ఐగుప్తులు తెలుసుకొందురా నేను. అప్పుడు ఇశ్రాయేలీయులు ఎదుట సమూహమునకు ముందుగా నడిచిన దేవదూత వారి వెనకకు పోయి వారిని వెంబడించెను. ఆ మేఘస్తంభం వారి ఎదుట నుండి పోయి వారి వెనుక నిలిచెను. ముందుగా వారికి మేఘస్తంభం దూత నడుస్తుంది. ఆ మేఘస్తంభం ఏం చేసిందంట? వాళ్ళను దాటుకుంటా వెనక్కి వెళ్ళిపోయిందంట. మోషే సముద్రం వైపు తన చేయి చాపగా, జాగ్రత్తగా వినండి, యెహోవా ఆ రాత్రి అంతయు బలమైన, ఆ రాత్రి అంతయు, ఆ రాత్రి అంతయు బలమైన తూర్పు గాలి చేత సముద్రమును తొలగించి దానిని ఆరిన నేలగా చేసెను. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఏ రాత్రి? ఆ శోధన రాత్రి, శత్రువు తరుగుతున్న రాత్రి, శత్రువు పట్టుకోవడానికి వచ్చిన రాత్రి, ఆ భయంకరమైన శోధన సమయం. ఉన్న కాల్బల 30 లక్షల మంది అని చెప్తారు. వాళ్ళందరూ మోషే మీద రివర్స్ అయిపోయారు. మాకు సమాధులు లేవా, మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చావు, మేము వాళ్ళకి బానిసలు అయిపోతాం, ఇంకనవసరం ఇక్కడ చావటం కన్నా వచ్చేసాడు శత్రువు మమ్మల్ని పట్టుకుంటున్నాడు, ఇంకా మా బ్రతుకు ఇంకా అయిపోయింది, మా బ్రతుకు ఇంకా చీకటి బ్రతుకులే, మళ్ళీ చీకటిలోకి వెళ్ళిపోతున్నాం. కానీ ఆ రాత్రి దేవుడు ఏం చేశాడో తెలుసా? వాళ్ళ బ్రతుకులు వెలుగుగా మార్చేశాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఆ రాత్రి అంటే ఆయన గాలిని పంపించి సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చటమే కాదు, ఆ నేలను ఆరిన నేలగా మార్చేశాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ఆయన రాత్రి పూట కూడా కార్యాలు చేసే దేవుడు, చీకటిలో కూడా కార్యాలు చేసే దేవుడు. చీకటిలో కార్యాలు చూస్తే మీరు ఆ రాత్రి సంహారపు దూత ఇశ్రాయేలు దేశమును దాటి, ఆ గోషేను దాటి ఆ రాత్రి ఏమైపోయిందో తెలుసా? ఫరో ఇంటి మీద పడింది. ఫరో సైన్యంలో తొలుచూలు వాళ్ళందరినీ ఆ రాత్రి సంహరించింది. అలాగే రాత్రి జాములు పేతురు చెరసాల్లో ఉంటే ఆ రాత్రి దేవుని దూత అక్కడికి వెళ్ళి ఏం చేసిందో తెలుసా? దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేవుడు రాత్రిపూట కూడా కార్యాలు చేసే దేవుడు. అంటే శ్రమ శోధనలో ఉన్నా కూడా మన పట్ల కార్యాలు చేసే ఆ రాత్రి అంతయు బలమైన తూర్పు, రాత్రి అంతా ఏం చేశాడంట? బలమైన తూర్పు గాలి చేత సముద్రమును తొలగించి దానిని ఆరిన నేలగా చేశాడు. నీళ్లు విభజింపబడగా ఇశ్రాయేలీలు సముద్రము మధ్యను ఆరిన నేల మీద నడిచిపోయిరి. ఆ నీళ్లు వారి కుడి ఎడమ ప్రక్కలను వారికి గోడల వలె నుండెను. దేనికి స్తోత్రాలు చెల్లిద్దాం.
నిజంగా చూస్తే వాళ్ళ పరిస్థితి ఎలాగుందో తెలుసా? మళ్ళీ శత్రువు చేతులు పడిపోతామేమో, మళ్ళీ చీకటికి వెళ్ళిపోతామేమో, అయ్యో చీకటి సైన్యం మమ్మల్ని తరుముతూ వస్తుంది, అయ్యో చీకటి మళ్ళీ మమ్మల్ని పట్టుకోవడానికి వస్తుంది. కానీ దేవుడు చేసిన గొప్ప కార్యం ఏంటో తెలుసా? ఆ చీకటి వాళ్ళని పట్టుకోనివ్వలేదు. దేవుడు ఏం చేశాడో తెలుసా? ఆ చీకటిని, ఆ రాత్రిని వాళ్ళనికి వెలుగ్గా ఆ రాత్రే దేవుడు కార్యం చేశాడు. ఆ రాత్రే దేవుని మహిమను చూపించాడు. ఆ రాత్రి వాళ్ళు ఆరిన నేల మీద సముద్రం అంట రెండు గోడలుగా నిలబడిపోయిందంట. మధ్యలో నడుచుకుంటా వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు అనుకున్నారు, చీకట్లో ఉన్న వాళ్ళు అయితే ఫరోలు అనుకున్నారు, మనం కూడా వీళ్ళతో పాటు నడుద్దాం అనుకున్నారు. కానీ వాళ్ళ వల్ల కాలేదు. ఎందుకంటే వారి పక్షాన దేవుడు లేడు కాబట్టి వాళ్ళందరూ కూడా సముద్రంలో ఏమైపోయారు? మునిగిపోయారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.